ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దేవి శరన్నవరాత్రిలో మూడవ రోజు అన్నపూర్ణ అమ్మవారిగా మనము అలంకరణ అనేది చేస్తాము. ఏ రోజుకి ఆ రోజు అమ్మవారి అలంకరణ అనేది చేసేటైతే అన్నపూర్ణాదేవిగా చక్కగా అలంకరణ అనేది చేయాలి. అలాగే మరి తప్పనిసరిగా ముందు గణపతిని ఆరాధించటం, ఆ తర్వాత అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి కుంకుమార్చన చేస్తూ చదవడము. ఈ రోజున అన్నపూర్ణ అమ్మవారి అష్టోత్తర శతనామావళి, లలితా సహస్రనామావళి, అలాగే అన్నపూర్ణ అష్టకము అని ఉంటుంది నాన్న. అష్టకం తప్పనిసరిగా చదవండి. అందుకే అందులో భాగంగా కనీసం ఒక్క శ్లోకమైనా సరే, ఒక్క పద్యమైనా చదువుతూ ఉంటాము. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి మాతా చ పార్వతీదేవో పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తేశ్చ స్వదేశో భువనత్రయం. ఇది తప్పనిసరిగా భోజనం చేసే ముందు మనం కూడా అనుకుంటూ ఉంటాము. చాలామంది కూడా భోజనము అనేటువంటి చేసే ముందు అన్నం పరబ్రహ్మ స్వరూపమని అన్నపూర్ణ అమ్మవారికి నమస్కరించుకునే మనం భోజనం చేస్తాం. మనం ఇంత తినగలుగుతున్నాము అంటే అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహం వలన తినగలుగుతున్నాము. కానీ అన్నపూర్ణ అమ్మవారి యొక్క అలంకరణ అనేటువంటిది చేస్తూ ఉంటాము. ఈ అన్నపూర్ణ అమ్మవారికి అలంకరణ అనేది గంధం రంగు కానీ పసుపు రంగు వస్త్రం కలిగినటువంటి చీర కానీ ఆ రోజున కట్టాలి అలంకరణ చేసేటువంటి వాళ్ళు. అలాగే ముగ్గురు పసిపిల్లల్ని, ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని వాళ్ళకి చక్కగా ఇష్టంగా ముగ్గురు ఆడపిల్లలకి వాళ్ళకి నచ్చినవి తినిపించటము, ఒక వస్త్రము అనేటువంటిది ఇవ్వడము. పిల్లలకి సహజంగా పసిపిల్లలకి ఏమి ఇష్టము? గాజులు ఇష్టము, అలంకరణ అందంగా రెడీ అవ్వడం అని అంటే ఇష్టము. వాళ్ళకి నచ్చినవి కాస్త కొనిపెట్టడము, తినిపించడము ఏమన్నా సరే ఆ రోజున అన్నపూర్ణ అమ్మవారి అలంకరణ రోజున తప్పనిసరిగా చేయాలి. ఆ రోజున అన్నపూర్ణ అమ్మవారికి మనము నైవేద్యము అనేటువంటిది క్షీరాన్నం నైవేద్యం పెడతాము, దద్దోజనం నైవేద్యం పెడతాము. అన్నపూర్ణ అమ్మవారికి మరొకటి ఏంటంటే అన్ని రకాల కూరగాయలు వేసి కూడా అన్నం వండి పెడుతుంటారు. అన్నంలో అన్ని రకాల కూరగాయలు వేసి వండుతారు కిచిడి అని. ఏంటంటే ఆ అన్నం మనం తినగలుగుతున్నామంటే అన్నము అనేటువంటిది ఆ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం వలన మనం తినగలుగుతున్నాము అని చెప్పేసి అన్ని రకాల కూరగాయల ముక్కలతోటి అన్నం వండి నైవేద్యం పెడతారు, లేదా దద్దోజనం చేస్తారు, లేదా పాయసం చేస్తారు. ఆ రోజున తప్పనిసరిగా అన్నపూర్ణ అమ్మవారికి ప్రీతికరంగా అన్నమాట క్షీరాన్నము అనేది కూడా నైవేద్యం పెట్టడము, అన్నపూర్ణ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదవడము, ఆ ఆ విధంగా అమ్మవారికి మనకు పూలతోటి అలంకరణ చేయటము, నూట ఎనిమిది పువ్వులతోటి పూజ చేయటము, ఇవన్నీ కూడా విశేషము.